సొంతింటిని చక్కబెట్టుకోలేక పక్కింటి మీద ఏడ్చినట్టుంది తాజాగా షర్మిల గారు చేస్తున్న వ్యాఖ్యలు మొన్న మధ్య. అంటే ముందు నుంచి ఆమె చేసేది అదే, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలి, పీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ నుంచి వెళ్ళిన వాళ్ళని వెనక్కి రప్పించుకోవాలి అవసరం అయితే, అది రాజకీయం అవుతుంది అంతే తప్ప అవతల అది కూడా ప్రత్యర్థి అంటే ఎవరు, వాస్తవానికి ప్రతిపక్షంలో ఉన్న వారికి ప్రత్యర్థి ఎవరు ఉంటారు? మహా అయితే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి ప్రత్యర్థి అంటే అధికార పక్షమే ఉంటుంది. కానీ ప్రతిపక్షంలో ఉండి విపక్షాలనే ప్రత్యర్థులుగా మార్చేసి కంప్లీట్గా Jagan వ్యతిరేక రాజకీయం చేయడమే నా లక్ష్యం అన్నట్టుగానే మొదటి నుంచి ప్రవర్తిస్తున్నారు షర్మిల. ఇప్పుడు తాజాగా మా గత కొద్ది రోజులుగా ఆమె చేస్తున్న వ్యాఖ్యలు కూడా ఉపరాష్ట్రపతి అభ్యర్థికి సంబంధించి Jagan ఎవరికి మద్దతు ఇవ్వాలి అనేది కూడా షర్మిల గారే డిసైడ్ చేస్తారని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇచ్చింది కూటమి అభ్యర్థికే, ఎన్డీఏ కూటమి అభ్యర్థికే, సిపి రాధాకృష్ణన్కి. అలాగే Chandrababu నాయుడు గారు ఇచ్చింది ఆయనకే. కాకపోతే Chandrababu నాయుడు గారు మద్దతు ఇస్తే తప్పు లేదట, Jagan మద్దతు ఇవ్వడం మాత్రం తప్పట. ఆ విషయంలో Jagan కంటే Chandrababu 1000 రెట్లు నయమంట. కారణం ఏంటి? వీళ్ళ కూటమి అభ్యర్థికి ఈయన మద్దతు ఇవ్వకపోవడం, అది కూడా. అలాగని చెప్పి Chandrababu నాయుడు గారు ఏమన్నా కాంగ్రెస్ పెట్టిన అభ్యర్థికి ఏమన్నా మద్దతు ఇచ్చారా? ఆయనకి సుదర్శన్ రెడ్డి గారికి ఏమన్నా మద్దతు ఇచ్చారా? లేదు. కానీ ఇక్కడ Jagan విషయంలో మాత్రం అదే, ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థికి ఎలా మద్దతు ఇస్తారు అంటే ఇక్కడ వీళ్ళు చెప్తున్న లాజిక్ ఏంటి, ఆయన ఓపెన్గా పొత్తు పెట్టుకొని మద్దతు ఇచ్చుకున్నారు, ఈయన సీక్రెట్ ఒప్పందం కుదుర్చుకున్నారు, సీక్రెట్గా మోడీతో చేతులు కలిపాడు, సీక్రెట్గా బీజేపీతోనే. నిజంగా షర్మిల చెప్పింది కరెక్టే అయితే అప్పుడు అది ఎవరికి థ్రెట్ అవుతుంది? Chandrababu నాయుడు గారికి థ్రెట్ అవుతుంది. ఒక పక్క బీజేపీ వీళ్లతో ఒప్పందంలో ఉండి పొత్తులో ఉండి నిజంగా షర్మిల ఆరోపణలు చేసినట్టు షర్మిల ఆరోపణలు చేసింది నిజమే అయితే Jagan తో చేతులు కలిపితే నష్టం ఎవరికి? Chandrababu నాయుడు గారికి నష్టం. కాకపోతే ఇక్కడ ఏదో రకంగా Jagan విమర్శించాలి, ఏదో రకంగా Jagan మీద బురద జల్లాలి, ఆ పని మీకెందుకులే నేను ఉన్నాను కదా అని చెప్పి టీడీపీ వాళ్ళకి షర్మిల గారు చెప్తున్నట్టు ఉంది. కాంగ్రెస్ పార్టీకి ముందు ఆమె పార్టీని చక్కదిద్దుకోవడం అనేసి ఎప్పుడో మర్చిపోయారు. పీసీసీ అధ్యక్షురాలిని కాంగ్రెస్కి నేను అనేది, ఆమె కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షురాలు అయింది Jagan తిట్టడానిక అనేది పలు సందర్భాల్లో పలు రకాల సందేహాలు, అవి మరొకసారి నిజం చేసే ప్రయత్నం ఈ వ్యాఖ్యలు.